స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజధాని సినిమా అంటే ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి ఉలికెందుకో అర్థం కావడం లేదని ప్రశ్నించారు రాజధాని ఫైల్స్ పేరుతో సినిమా చిత్రీకరించడం జరిగిందని అయితే ఆ సినిమాలో జరిగిన విషయాలనే చిత్రీకరించడం జరిగిందన్నారు ఇందులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉలిక్కి పడాల్సిన అవసరం లేదని తెలియజేశారు ఈ సినిమాని ఆపేందుకు అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేసిందన్నారు చివరికి విడుదల అయిందని ప్రతి ఒక్కరూ సినిమా చూసి నిజాన్ని తెలుసుకోవాలన్నారు వైసీపీ ప్రభుత్వం కూడా యాత్ర యాత్ర టూ సినిమాలను తీయడం జరిగిందన్నారు అప్పుడు మేమేం మాట్లాడలేదని గుర్తు చేశారు అనంతరం ఆగిన పాడు రిజర్వాయర్ పనులు రైతులకు కండలేరు జలాశయం నీళ్లు విషయమై కురుగొడ్ల రామకృష్ణను రామ్ రామ్కుమార్ రెడ్డి విమర్శించిన విషయాలపై వాస్తవాలను విలేకరులు కురుగండ్ల రామకృష్ణన్ అడిగారు ఈ మీడియా సమావేశంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు గతంలో యాత్ర సినిమా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుషులు అందరూ కూడా తీసుకెళ్లి సినిమాలు చూపించారు ఆ రోజు మేమేం వచ్చి సెన్సార్ బోర్డు ఆపింది మేం కాదు కోర్టు కాదు ఈరోజు రాజధాని రైతుల మీద సినిమా తీస్తే ఎందుకు జగన్మోహన్ రెడ్డి పడుతున్నాడు ఎందుకు ఆయనకి అంత భయము తప్పు చేయనప్పుడు అక్కడ ఎంతోమంది రైతులు వేల ముప్పై నాలుగు వేల వేల మంది రైతులు ముప్పై రెండు వేల ఎకరాలని రాజధానికి పొలం ఇచ్చి వాళ్ళు నష్టపోయారు వాళ్ళ దృష్టిలో పెట్టుకొని రోజుల సినిమా తీశాడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఉరికి పడుతున్నాడు ఎందుకంత భయం అంత భయం ఉన్నాడైతే పరిపాలన కూడా బ్రహ్మాండంగా ఉండేది ఆయన పరిపాలన చూసి సినిమా తీశాడు ఈ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు బట్టి సినిమాను తీసి ప్రతి ఒక్కరికి కూడా కళ్ళకు నంతలు కట్టినట్టు చూపించే విధంగా తీశారు ఆయన ఉలిక్కిపడి సినిమాను ఆపేసి ఆగదు అదేమి రోజు కాకపోయినా రేపైనా రిలీజ్ అవుతుంది ఆయన భూగోసం బయటపడుతుంది ఆ సినిమా చూస్తారు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గురించి తెలుసుకుంటారు అంతేగాని అది ఆపేదంటూ ఉండదు త్వరలోనే రిలీజ్ కాబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం గతంలో ఎన్నో సినిమాలు తీశారు రాజశేఖర గురించి తీశారు చూపించారు ఎవరి గురించి అయినా కానీ ఉన్నది ఉన్నట్టు తీసారు వాళ్ళు తప్ప ఏం లేదు కాబట్టి దీన్ని ఊరికి పడాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి తప్పు లేదు ఉంటే కూడా ఆ సినిమాలో చూసి సరిదిద్దుకొచ్చు ఆయన కూడా సర్చ్ చేసుకోడానికి ఉన్నాయి ప్రజలకి గంతలు కట్టినట్టు చూపిస్తున్నారు ఆ సినిమాను ప్రతి ఒక్క కుటుంబం కూడా చూడాలని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం త్వరలోనే ఆ సినిమా రిలీజ్ కాబోతు తెలియజేస్తా ఉన్నాం రేపటి నుంచే ఈ రోజు నుంచే కూడా సినిమా చూపిస్తున్నారు త్వరలోనే మన ప్రజలు కూడా సినిమా చూపిపోతుందని చెప్పి తెలియజేస్తాడు ఇంకొక కోర్టు కాదు సెన్సార్ బోర్డు లో వాళ్ళు ఆపారు తప్పులుంటే అక్కడ సర్చ్ చేసుకొని రిలీజ్ చేస్తారు అవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆపారు ఆ పోలేరమ్మ పెంచర్సింహ స్వామి సహాయ సహకారాలతో ఇంకా ఒక సర్వే చేసే అవకాశం దేవుడిస్తున్నాడు కాబట్టి ఫుల్ టైం ఈ నియోజకవర్గ ప్రజలకి నేను వాళ్ళు ప్రతి ఇంట్లో పెద్ద పెద్దగా నేను సర్వే చూపిస్తా అని తెలియజేస్తాను ఇంకా రెండు నాలుగు ఇట్లు అధికంగా మంచి పని చేసి ఇంకా కూడా వాళ్ళని వాళ్ళ మనల్ని పొందేదానికి ప్రయత్నం చేస్తాయని చెప్పి తెలియజేస్తాను మేము పోయి నీళ్ళు కూడా లేదు వచ్చారు అడిగారు తీసే వచ్చాము రావాలని చెప్తాను రెండు అంతేగాని అది రోజు నీళ్ళున్నాయి ఇవ్వచ్చు కదా మరి ఆ రోజు తాగునీరు తిరుపతికి కూడా కావాల్సి వచ్చింది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అని చెప్పనేసి ఆపడం జరిగింది మళ్ళీ ఇచ్చాం మిషన్లు పెట్టుకుంటు ఇచ్చాం అది అధికారులు కావచ్చు కమిషనర్ కాబట్టి వాళ్ళ వైఫల్యమే అది వాళ్ళు చూసుకోవాలా చెప్పాలా అందరూ చెప్పేది కాదు మున్సిపాలిటీ లిమిట్స్లో ఉంది కమిషనర్ బాగా కమిషనర్ తెలుసుకోవాలి డైరెక్ట్ తెచ్చుకున్నారు మా అధికారం ఉన్నప్పుడు ప్రభుత్వ భూమి చెప్పాము మళ్ళా వాళ్ళు ఏం చేశారు ఓటు పోయారు మా చెప్పి డైరెక్షన్ మా మా అభియాలు కాపాడాము మాకు తెలియదు బీసీ తెలుగుదేశం పార్టీలో ప్రథమం ప్రాధాన్యత ఇస్తున్నారు ఆ ఇబ్బంది ఏమీ లేదు అదంతా కూడా రాష్ట్ర పార్టీ అది చూసుకుంటారు అధినాయకం చూసుకుంటారు